నమస్తే, కిరణ్ టీవీ భక్తి ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష వాస్తు పండితులు, లలిత అమ్మవారి ఉపాసకులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, లలిత తంత్రమాలిక 25వ ఎపిసోడ్లో ఉన్నాం గురుగారు మనం ఇప్పుడు వచ్చేసి. సో ఇప్పటికీ 24 సమస్యలకి గురుగారు పరిష్కారం అనేది తెలియజేశారండి. మీరు కనుక చూడకపోతే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము, తప్పకుండా చూడండి. మనకుండే ప్రతి సమస్యకి కూడా లలిత సహస్రనామాల్లోని నామంతో చాలా క్లియర్గా పరిష్కారాన్ని తెలియజేస్తూ వచ్చారు గురుగారు. ఇప్పుడు నేను అడగబోయే సమస్య వచ్చేసి ధైర్యం గురించి గురుగారు. అంటే చాలా మందికి ఏంటంటే వాళ్ళకి ఎంత will power ఉన్నా కూడా బయటకి ధైర్యంగా ఏం వ్యక్తపరచలేరు, వాళ్ళకి చేయలేరు గురుగారు.
వ్యక్తపరచలేరు, ధైర్యం చేయలేరు. యా యా
అది ఏ విషయంలో అయినా అవనీయండి. ఇప్పుడు ఒక బిజినెస్ చేయాలన్నా, ఏదైనా లేకపోతే జాబ్ చేయాలన్నా, ఒక ప్రపోజల్, మంచి ప్రపోజల్ ఉన్నా వీళ్ళు డేరింగ్ స్టెప్ అనేది వేయలేకపోతూ ఉంటారు, భయపడుతూ ఉంటారు.
డే స్టెప్ అనేది వేయరు, భయపడుతూ ఉంటారు. ఇంకోరు ఆ పని చేశాక అయ్యో మనం ధైర్యం చేయలేకపోయాము
వేరే వాళ్ళు సక్సెస్ అయితే అయ్యో మనం చేయలేకపోయాం, ఈ థాట్ నాకు ఉంది కదా అని అనిపిస్తూ ఉంటుంది.
అనిపిస్తూ ఉంటుంది. ఎగ్జాక్ట్లీ,
సో ఆ ధైర్యం అనేది మనలో ఉన్న ధైర్యాన్ని బయటకు వచ్చేలాగా ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి అంటే ఎట్లా ఆ స్టెప్ అనేది తీసుకోవాలంటారు గురుగారు? అలానే జనరల్గా ఏంటంటే ధైర్య సాహసే లక్ష్మి అని అంటూనే ఉంటాం కదా, ఆ ధైర్యం మనలో నిండాలి అంటే ఏం చేయాలి గురుగారు?
అవునంటారు. చాలా మంచి ఇది చెప్పారు, ధైర్య సాహసే లక్ష్మి, కరెక్టే.
అవును గురుగారు.
అయితే క్యాలిక్యులేటివ్ ధైర్యం ఉండాలి. అంటే క్యాలిక్యులేటివ్ ధైర్యం is always good అండి.
ఓకే.
క్యాలిక్యులేటివ్ చేయకుండా చేసే ధైర్యాలు ఒక్కోసారి హిట్ అవ్వచ్చు, ఒక్కోసారి ఫట్ అవ్వచ్చు, చెప్పలేము.
అవును. అంటే అది ఊరికి ప్రతిదానికి ఓవర్ ఇదిగాను మనం చెయ్యకూడదు.
చేయకూడదు, చేయకూడదు,
కాకపోతే కొన్ని నిజంగా మంచి విషయాలకు కూడా డేరింగ్ స్టెప్ తీసుకోలేకపోతూ ఉంటారు.
తీసుకోలేకపోతుంటారు. ఇది ఎందుకు జరుగుతుంది యాక్చువల్గా? ధైర్యం అనేది అసలు ఎందుకు వస్తుంది మనిషికి? మొండి ధైర్యం ఉంటుంది కొంతమందికి, అస్సలు ధైర్యం ఉండదు, పిరికి వాళ్ళగా తయారవుతుంటారు.
అవును.
దీన్ని జ్యోతిష్ శాస్త్రంలో మనకి ధైర్య సాహసాలు స్థానంగా చెప్తారు, మూడో స్థానాన్ని. దాన్ని దారిద్ర స్థానం కూడా అంటూ ఉంటారు. అంటే ఎవరికైనా దారిద్ర్యం ఎందుకు వస్తుందంటే వాడు ధైర్యం చేయకపోవడం వల్ల కూడా దారిద్ర్యం వస్తుంది.
అవును.
సో ఈ మూడవ భావం శుభగ్రహాలతో కూడి ఉంటేనేమో సాహసం చేయడు, భయపడుతూ ఉంటాడు. లేదా లగ్నంలో ఉండే గ్రహ అధిపతి వెళ్ళి మూడో స్థానం సంబంధించినటువంటి విషయాల్లో గనక శుభగ్రహాలతో ఉంటే కూడా ఆ వ్యక్తి ప్రతిదీ కూడా తొణికిసలాడుతూ భయపడుతూ ఉంటూ ఉంటాడు. అందులో ముఖ్యంగా బుధుడు ఈ పాత్ర పోషిస్తాడు.
ఓకే.
అలా కాకుండా ఒక్కొక్కసారి కొంతమందికి పిచ్చి ధైర్యం ఉంటుంది, అంటే ఎవరితో పడితే వాళ్ళతో కొట్లాడేసుకుంటూ ఉంటారు, అది వేరు, అది ఓవర్ కాన్ఫిడెన్స్ వేరు. ఇది ఎక్కువ పాపగ్రహాలు ఉంటే ఓవర్ కాన్ఫిడెన్స్ వస్తుంది.
ఓకే.
అలా కాకుండా లిమిట్లో ఉందనుకోండి, ధైర్యం చేసే ఇప్పుడు రెండు ఉంటాయి కొంతమందికి, శుభగ్రహము పాపగ్రహం రెండు కనెక్ట్ అయ్యి పాప ఫలితాలు ఇచ్చే గ్రహం. అలాంటప్పుడు ఎక్కడైతే మనం సౌమ్యంగా ఉండాలో అక్కడ సౌమ్యంగా ఉంటాడు, ఎక్కడ ధైర్యం చూపించాలో, ఎక్కడ డేర్ చూపించి తెగించి ఆ పని చేయాలో అక్కడ చేస్తాడు. మరి ఇలాంటప్పుడు అస్సలు ధైర్యమే లేదండి. చాలామంది చూడండి, నేను ఈ మధ్య చాలామంది జాతకాలు చూసినప్పుడు అబ్బాయి చక్కగా చదువుకున్నాడు, కానీ పెళ్లి చేసుకోవాలంటే కూడా ధైర్యం ఉండదు కొంతమందికి. ఒక కంపెనీ పెట్టుకోరు, అమ్మో నా వల్ల కాదు.
భయపడుతూ ఉంటారు.
బండి నడిపించాలంటే భయపడే వాళ్ళు ఉన్నారండి. డ్రైవ్ చేయమంటే తండ్రే నడిపిస్తూ ఉంటాడు.
ఓకే.
తండ్రికి ఒక 60-70 ఏళ్ళు వస్తాయి కానీ మీ అబ్బాయి నడిపించడా అండి అంటే, అమ్మ మా అబ్బాయి భయం అండి. బిజినెస్ చూసుకోరా అని తండ్రి అంటుంటే, అమ్మ నాకు భయం, నాకు తెలియదు నాన్న అంటుంటాడు. చదువు చూస్తే టాప్లో చదువుకుంటారు మళ్ళీ వాళ్ళు.
అవును.
ఇంజనీరింగ్లో గోల్డ్ మెడలిస్ట్ వచ్చిందండి, అదండి ఇదండి అంటారు.
ఆ!
నేను ఒక ఇదైతే చూశాను, అతను డాక్టర్ చదివాడు, కానీ ప్రాక్టికల్గా ఆపరేషన్ చేయాలంటే భయం.
హ్మ్. ఓకే.
ఎందుకు ఆ భయం అంటే సున్నిత గ్రహాల కాంబినేషన్ వచ్చినప్పుడు భయం వస్తూ ఉంటుంది.
ఆహా! ఓకే.
అప్పుడు లలితా సహస్రనామాల్లో ఒక తంత్ర సంబంధంగా గనక చేయగలిగితే ఖచ్చితంగా ధైర్యం వస్తుంది.
హ్మ్.
ఎలాగా అది అంటే త్రికోణాకారం ఉంటుంది కదా, మన వైపు సూది వచ్చేలాగా అటువైపు ఇట్లా వచ్చేలాగా 3 త్రికోణాలు గీయాలి.
హ్మ్.
ఒకటి చిన్నది, దానికంటే పెద్దది ఇంకోటి, దానికంటే పెద్దది ఇంకోటి.
హ్మ్. అంటే ఒక దాంట్లో ఒక్కొక్కటి గీస్తూ వెళ్ళాలి.
ఒక దాంట్లో ఇప్పుడు మనం గిన్నెలు ఇలా పెట్టుకుంటాం చేస్తారా, చిన్న పెద్ద గిన్నెలు ఇంకో చిన్న గిన్నె, దానిలో ఇంకో చిన్న గిన్నె, ఫస్ట్ పెద్దది, దాని తర్వాత ఇంకొక 2 అంగుళాలు తగ్గించి ఇంకోటి, ఇంకొక 2-3 అంగుళాలు తగ్గించి ఇంకోటి, ఆ 3 గీసుకోవాలి త్రికోణాకారం.
హ్మ్. అవును. సో, ఫస్ట్ పెద్దది, తర్వాత చిన్నది, చిన్నది. హ్మ్. హ్మ్.
గీసుకొని ఆ మూడిట్లో కూడా ఫస్ట్ దాంట్లో రెడ్, ఎండింగ్ దాంట్లో రెడ్, మధ్యలో వైట్ కానీ గ్రీన్ కానీ కలర్ వేసుకోవచ్చు, లేదా ఈ పప్పు దినుసులైనా వేసుకోవచ్చు, కుంకుమైనా వేసుకోవచ్చు, ముగ్గైనా వేసుకోవచ్చు.
హ్మ్. కుంకుమ, ముగ్గు అయినా వేసుకోవచ్చు. ఆ!
ఇంత ఒక పీట మీద వేసుకొని మీరు మధ్యలో ఒక పసుపు కొమ్మను, గిన్నెలో పసుపు కొమ్మను పెట్టి అక్షింతలతో కానీ కుంకుమతో కానీ ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమః.
ఇట్లా ఒక పీట మీద గీసుకోవాలి. హ్మ్.
దీని యొక్క అర్థం ఏమిటి అంటే, మనం చూడండి ఎవరికైనా ధైర్యం ఉందంటే ఏం చేస్తాం, ఇలా బలం చూపిస్తాం, బలం చూపిస్తాం, ఇలా చూసారా నా భుజబలం చూసారా అంటాం.
హ్మ్. అవును. హ్మ్.
అమ్మవారి భుజములకు ఉన్నటువంటి కేయూరముల గురించి చెప్పేటువంటిది, అంటే కనకములతో కూడినటువంటి, అంటే బంగారపు కేయూరములు కలిగింది అమ్మవారి భుజములకు.
హ్మ్.
కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అంటే అమ్మవారి భుజాలకు ఉన్నటువంటి ఆభరణాలకు సంబంధించినటువంటి మంత్రం ఇది.
హ్మ్.
భుజబలము అంటాం, ఇంకే బలం మనం, నెత్తి బలము, మెడ బలము,
హ్మ్. లేదు, భుజబలం అనే అంటారు.
కాళ్ళ బలం, భుజబలం ఉందండి మనిషికి అంటాం, అవునా కదా?
హ్మ్. అవును. హ్మ్.
భుజాన్ని చూపిస్తాం మనం. అంటే ఏంటి, ఆ బలమే కాన్ఫిడెన్స్, ఆ బలాన్ని ఇస్తుంది ఆ వ్యక్తికి. అందుకే జన్మజాతకంలో కూడా మూడో స్థానాన్ని చూస్తారు. మూడో స్థానాన్ని భుజాలు కారకుడు.
ఓకే. ఆ!
త్రిభుజాకారం అందుకే వేస్తున్నాం. మూడు ఒకటే వేయచ్చు కదండి, మూడు ఎందుకంటే 3 3 9, తొమ్మిదో సంఖ్య ఈజ్ కుజుడు.
ఓకే.
కుజుడు ధైర్యానికి కారకుడు.
ఓకే.
సో తాంత్రిక విధానంలో మనం గీసేటువంటి ఆ ఆకారానికి మనం చేసేటువంటి దానికి సంబంధం ఉంటుంది.
హ్మ్.
అలాగే కందులతో చేసినటువంటి పదార్థాన్ని, కందిపప్పు చేసినటువంటి పదార్థాన్ని ఏదైనా నైవేద్యంగా పెట్టవచ్చు.
ఓకే. హ్మ్.
గోవులకి క్యారెట్లు మరియు గ్రాసము కానీ లేకపోతే క్యారెట్లు గోంగూర కానీ తినిపిస్తూ ఉండాలి. మంగళవారము, బుధవారము ఈ యొక్క ప్రక్రియను 40 రోజులు చేయాలి.
హ్మ్.
ఓకే. అలాగే ఏం మార్చుకోవాలి మన లోపల ఉండేటువంటి దాన్నే బలం అనుకోండి.
హ్మ్.
మీరు పని కట్టుకొని, అంటే ఎవరైనా కొంచెం భయపడుతున్నారంటే మీరు కౌన్సిలింగ్ ఇవ్వడం నేర్చుకోండి ఫస్ట్.
ఓకే.
ఎప్పుడైనా ఎవరైనా సరే ఎందులో ఎక్స్పర్ట్, అందులో ఎక్స్పర్ట్ ఎప్పుడు అవుతాడంటే ఇంకోళ్ళకి నేర్పించినప్పుడు దాంట్లో ఎక్స్పర్ట్ అవుతాడు ఎవరైనా కానీ.
హ్మ్.
ఎందుకంటే దానిలో నేర్పించాలన్నప్పుడు 100 రకాలుగా దాన్ని అనాలిసిస్ చేసుకుంటాడు.
హ్మ్.
ఏం క్వశ్చన్ అడిగితే ఏం ఆన్సర్ చెప్పాలని. మీకు ఎప్పుడైతే మైండ్కి ప్రతిదీ క్లారిటీ వచ్చిందో భయం అనేటువంటిది ఉండదు. నేను ఒక సిద్ధాంతాన్ని నమ్ముతా ఇప్పుడు కూడా, భయము ధైర్యం అనేవి ఉండవు.
హ్మ్.
మన మైండ్లో ఆ జ్ఞానం ఉందా లేదా. ఇప్పుడు నేను ఉన్నాను, ఫస్ట్లో కారు నేర్చుకునేటప్పుడు నడిపేయండి, నడపలేను. ఎందుకు? నాకు తెలియదు ఎలా నడపాలో, తెలుసుకున్నా నడపగలుగుతా. ఇప్పుడు బాగా డైరింగ్ పర్సన్ అండి.
హ్మ్.
ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక WWFలో ఫైటింగ్ చేస్తారు చూసారా, మంచి కండలు తిరిగి ఉంటాడు.
హ్మ్.
ఆ వ్యక్తి కారు రాదనుకోండి, ఇక నడుపు అంటే అమ్మో నేను నడపలేను అంటాడు. అలా అంత మాత్రం చేత ఆయన ధైర్యవంతుడు కాదని కాదు కదా.
<chuckles> అవునవును. అంటే మనకి మన సబ్జెక్ట్ మీద కాన్ఫిడెన్స్ ఉంటే గనక డెప్త్.
మన సబ్జెక్ట్ పూర్తిగా తెలిస్తే మనకి భయం వస్తుంది, ఇప్పుడు ధైర్యం వస్తుంది.
హ్మ్.
పిల్లలు ఉన్నారు, ఏబిసిడీలు చెప్పండి అంటే చిన్న పిల్లలు అప్పుడే నర్సరీలో వెంటనే చెప్పలేడు, తడబడుతుంటాడు.
అవును. హ్మ్. హ్మ్.
అదే పెద్దవాడిని చెప్పమంటే చెప్పేస్తాడు.
అవును.
ఇంకొక క్లాస్ ఎక్కువ ఉన్న వాళ్ళని చెప్పండి చెప్తే, ఎందుకు అక్కడ అదేదో ఆ అబ్బాయికి ధైర్యం ఉంది లేదని కాదు, సబ్జెక్ట్ మైండ్లో లేదు అక్కడ.
హ్మ్. అంతే. హ్మ్.
ఎప్పుడైతే ఇది చదువుతామో, మనం ఏదైతే తెలుసుకొని మాట్లాడాలనుకుంటామో, ఒక విషయం ధైర్యం చేద్దాం అనుకుంటామో, ఆ సబ్జెక్ట్ మైండ్లో ఉంటుంది.
హ్మ్.
అంటే దానికి వేస్ తెలుస్తాయి. మనం ఏదైతే ఇప్పుడు దేనికి భయపడతామో, బిజినెస్ చేయాలంటే భయపడతాం, లేదా పెళ్లి చేసుకోవాలంటే భయపడతారు కొంతమంది.
హ్మ్.
ఇవాళ రేపు సొసైటీ అంతా పెళ్లి చేసుకోవాలంటే భయపడుతున్నారు, లేదా ఏదో ఒక వాహనం నడపాలంటే భయపడతారు, లేదా కొన్ని జంతువులను చూసి భయపడతారు కొంతమంది.
హ్మ్.
పూర్తిగా తెలిసింది అనుకోండి. ఇప్పుడు ఒక వ్యక్తి బొద్దింకను చూసి భయపడతారు, ఇంకో వ్యక్తి ఏమో పులినే ఆడిస్తుంటాడు.
హ్మ్. అంతే.
అంటే ఏంటి నాలెడ్జ్ అక్కడ మనకి దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయిలో లేనప్పుడు భయం వస్తుంది.
హ్మ్. అంతే.
ఈ సత్యాన్ని మనం ఎప్పుడైతే నమ్ముతామో ఖచ్చితంగా వాడికి భయం అనేటువంటిది ఉండదు. నాలెడ్జ్ పెంచుకోవాలనే దాని మీదే ఉంటుంది.
ఓకే గురుగారు. సో విన్నారు కదా, అంటే మనలో ఉన్న భయాన్ని పోగొట్టుకోవటానికి ఈ నామజపాన్ని 40 రోజుల పాటు నిత్యం 40 నిమిషాల పాటు కనుక జపంలా చేసుకుంటే మీకు తప్పకుండా ధైర్యం అనేది వస్తుందట. ఇదేనండి ఇవాళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మీరు ఎలాంటి సమస్యతో ఇబ్బంది పడుతున్నా గురుగారిని సంప్రదించాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.